హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక మంచి బిజినెస్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ట్రేడింగ్ చేస్తున్నారు. ట్రేడ్ అంటే అక్కడ ఒక గుడౌన్ ఉంది, అక్కడ ఇవి మొత్తం అంటే ఒక లారీ లోడ్ పైప్స్ చూడండి, construction material అనమాట. కన్స్ట్రక్షన్స్కి యూజ్ చేస్తారు, ఇరిగేషన్ అంటే వాటర్ పైప్ లైన్స్ అన్నిటికీ, అంటే అగ్రికల్చర్ సంబంధించి అన్నిటికీ ఇటువంటి పైప్స్ అనేది అవసరం అన్నమాట. రకరకాల అవసరాల కోసం ఇటువంటి plastic pipes అనేది యూజ్ చేస్తూ ఉంటారు, మీరు చూసుంటారు. సో ఆ పైప్స్ మాత్రం కాదండి, ఆ పైప్స్ అంటే ఆ పైప్స్ కావాల్సిన జాయింట్స్ ఉంటాయి కదా మీకు, ఎల్ బెండ్ ఇటువంటివన్నీ ఉంటాయి కదా. సో అన్నీ A to Z ఉన్నాయన్నమాట. ఆ బాక్స్లో ఉండేది మొత్తం అవే అన్నమాట. ఆ ఎల్ బెండ్ ఇవి అటాచ్ చేస్తారు కదా, దానికి కావాల్సింది ఇవి మొత్తం తీసుకొని వచ్చి ఈ గుడౌన్లో దించుకుంటున్నారండి. ఇది కర్ణాటక నుంచి వస్తుంది లోడ్. ఇది కర్ణాటకలో మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారనమాట. ఆ కర్ణాటక నుంచి ఏపీకి ఇవి తీసుకొని వచ్చేస్తున్నారు లారీలో. ఇక్కడ దించుకొని ఈ గుడౌన్లో స్టోర్ చేస్తారు. ఈ చుట్టుపక్కల హార్డ్వేర్ షాప్స్ ఉంటాయి చూడండి, హార్డ్వేర్ షాప్ కావచ్చు, ఇటువంటి మెటీరియల్స్ అమ్మే ఏ షాప్ అయినా సరే వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఏది సో ఒక షాప్ పెట్టి ఒకరు మెయింటైన్ చేస్తున్నారంటే ఒక చిన్న షాప్ వాళ్ళు ఒక లారీ లోడ్ తెచ్చుకోలేరు, ఎందుకంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవసరం దీనికి. కనుక వాళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు? ఇటువంటి ట్రేడ్ చేసే వాళ్ళ దగ్గర తెచ్చుకుంటారనమాట. కనుక ఇప్పుడు మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. సేమ్ మీరు కూడా ఒక గుడౌన్ తీసుకొని సేమ్ ఇలాగ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఆ plastic pipes మొత్తం కూడా ప్లాస్టిక్ ఐటమ్సే అనమాట. అవి మొత్తం మీరు కూడా మీ అంటే స్టాక్ పాయింట్లో పెట్టుకొని ఆ గుడౌన్లో పెట్టుకొని చుట్టుపక్కల అన్ని షాప్స్కి తిరిగి ఫస్ట్ విజిటింగ్ కార్డు ఇవ్వండి. ఇలా మేము ఇవి సప్లై ఇస్తున్నాము, ఆల్రెడీ ఎంత రేట్ అంటే ఆ పైప్ సైజుని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది కదా. సో ఏ పైప్ ఏ సైజ్ ఎంత రేట్ పడుతుంది, మీరు ఎంత తీసుకుంటున్నారు, ఎవరు మీకు సప్లై ఇస్తున్నారు, ఎవరి దగ్గర తెచ్చుకుంటున్నారు, మేము అంతకన్నా కాస్త తగ్గించి ఇస్తాము అని చెప్పి మనము మార్కెటింగ్ చేసుకోవడమే. లేకపోతే ఒకరో ఇద్దరినో మనుషుల్ని పెట్టుకోండి మార్కెటింగ్కి. ఇది ఒక మంచి బిజినెస్. నెలకి మీకు లక్షల్లోనే ఉంటుంది ప్రాఫిట్. ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా పెద్ద మొత్తంలో అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ 20 నుంచి 30 లక్షల వరకు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని షాప్స్కి స్టాక్ ఇవ్వాలంటే ఇది ఇప్పుడు వచ్చిందంటే మళ్ళీ వారంలోనే ఇంకొక 2 ట్రిప్పులు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో అంటే మీరు వారంలో ఒక 2-3 లారీలు తెప్పించుకోవాలంటే అంత ఇన్వెస్ట్మెంట్ మీ దగ్గర ఉండాలి కదా. కనుక స్టాక్ కూడా ఉండాలి, మళ్ళీ స్టాక్ పెట్టుకోవాలి గోడౌన్లో, నెక్స్ట్ మీరు తెప్పించుకోవాలి. మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కడ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు ఇలా PVC pipes manufacturers అని మీరు కొట్టారంటే చాలండి, మీకు మొత్తం A to Z వచ్చేస్తుంది మ్యానుఫ్యాక్చరర్స్ లిస్ట్ అనేది. కనుక మీకు ఏది దగ్గరలో ఉందో, ఇప్పుడు వీళ్ళు కర్ణాటక నుంచి తెప్పిస్తున్నారు. ఇప్పుడు మీరు నిజామాబాద్ అనుకోండి, మీకు మహారాష్ట్ర దగ్గర అనుకోండి, అక్కడ చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఉన్నాయి. సో మహారాష్ట్ర నుంచి మీరు తెప్పించుకోండి. ఒకవేళ మీరు అటువైపు చిత్తూరు, నెల్లూరు అనుకోండి, మీకు చెన్నై దగ్గరలో ఉంటుంది, తమిళనాడు వైపు నుంచి తెప్పించుకోవచ్చు. కనుక ప్రతిసారి నేను చెప్పేది ఒకటే, మీ ప్రాంతానికి ఏది దగ్గరలో ఉంది. ఇప్పుడు మదనపల్లి, అటు అనంతపురం, ఇవన్నీ కూడా బెంగళూరు, మా కర్ణాటక చాలా దగ్గర అనమాట. సో మీ ప్రాంతానికి ఏది దగ్గర ఉంది, లేదు మీరు హైదరాబాద్ దగ్గరలో మీరు ఉన్నారు అంటే అక్కడ నుంచి తెప్పించుకుంటానంటే మీ జిల్లాకి అలా అయినా ఓకే. మీరు ఫస్ట్ ఒకసారి మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో అన్ని address A to Z details ఉంటాయి, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్గా వెళ్ళండి. ఇద్దరు ముగ్గురు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర ఫస్ట్ మాట్లాడండి, ఎవరు ఏ రేటుకి ఇస్తున్నారు అనేది ఒక నోట్బుక్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఆ నోట్బుక్లో మెన్షన్ చేసుకోండి ఏ సైజ్ పైప్ ఎంత రేట్ పడుతుంది, ఎవరు ఎంతకి ఇస్తున్నారు, అవన్నీ చూసుకొని తర్వాత మీరు మార్కెటింగ్ అనేది స్టార్ట్ చేయండి, వాళ్ళ దగ్గర కొనుగోలు చేయొచ్చు. మర్చిపోకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. Thank you.